ఆంధ్ర కూటమి ప్రభుత్వం యొక్క నాయకులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అందులో ఉన్న మంత్రులు, టీడీపీ నాయకులు ఎందుకో ఈ మధ్యలో తెలంగాణ మీద బాగా ఏడుస్తూ ఉన్నారు. సరే, వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు చక్కదిద్దుకోకుండా ఎందుకో తెలంగాణ వైపు మెల్లగా ఆశలు ఉప్పొంగుకుంటూ వస్తూ ఉన్నాయి. ఆనాడు kcr గారు ఇదే టీడీపీ ప్రభుత్వాన్ని పొలిమేరల దాకా కట్టుబట్టలతోటి తన్ని ధర్మిండు ఆనాడు. అయితే ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారంటే మెల్లమెల్లగా ఒక్కొక్క గాలి ఒక్కొక్క గాలి తెలంగాణ మీద వీస్తున్న వ్యవహారం కూడా అవుపడుతుంది. మీకు అభివృద్ధి చేయదలిస్తే తెలంగాణతోటి కలిసి అభివృద్ధి చేసుకోవాలి, లేకుంటే వీళ్ళు వాళ్ళతో కలిసి అభివృద్ధి చేసుకోవాలి. మరి మీతో మాకు పొత్తే లేదన్నప్పుడు యా ఎవరికెక్కడ ఉండాలి. కానీ ఈ టీడీపీ నాయకులు, ఈ జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా మరి ఉప ముఖ్యమంత్రి కూడా తన రాష్ట్రం గురించి కానీ తన గురించి మాట్లాడుకోకుండా ఒకవైపేమో సనాతన ధర్మం అంటాడు, చెప్పులు వేసుకొని గుడిలోకి వెళ్ళొస్తాడు. మరోవైపు నేను సనాతన హిందూని, ఎవరైనా సనాతన ధర్మాన్ని తిరస్కరిస్తే వాళ్ళతో నేను యుద్ధం చేయడానికి వచ్చిన కర్ణున్ననో అనుకుంటే మాట్లాడిన మహానుభావుడు. మరి కొద్దిసేపట్లో విప్లవ చెగువేరా అంటాడు. మరి కొద్దిసేపట్లో ఎక్కడో జరిగిన యుద్ధాల్ని తన ఆంధ్రలో జరిగినట్టుగా ఊహించుకునే నానా రకాలుగా అసలు ఇటువంటి రాజకీయాలు కూడా ఉంటాయా అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు పలుమార్లు ప్రదర్శించారు. ఇప్పుడు ఏం సంబంధం లేకుండా మళ్ళీ తెలంగాణ యొక్క కళ్ళు పడడం వల్లనే గోదావరి పశ్చిమ ప్రాంతాల్లో ఉన్న కొబ్బరి చెట్లు మొత్తం కనుదిష్టి పడి ఆగమైపోయింది అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. గా మాటల్ని కూడా విందాం, మనం చెప్పేది కూడా చెప్దాం. ఇక గోదావరి జిల్లా పచ్చదనం వల్లనే రాష్ట్రం విడిపోయింది. తెలంగాణ నాయకుల దిష్టి తాకడం వల్లే గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి. A P deputy C M Pawan Kalyan గారు నోరు జారారు.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది మీరు అంటుందని, పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా, ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, వరుడు దృష్టి నవరాయన పగిలిపోతుంటారు, అలాంటిది కోనసీమ.
ఏమైనా లాజిక్ ఉందా మాట్లాడే దాంట్లో? ఏమైనా మీకేమన్నా అర్థమైందా దాంట్లో? ఏమంటాడు? ఆ తెలంగాణలో యొక్క కనుదిష్టి తాకడం వల్లనే ఈ యొక్క కోనసీమలో ఉన్న పచ్చటి ఆ కొబ్బరి చెట్లు మొత్తం ఆగమైపోయినాయి, ఆ కొబ్బరి చెట్ల వల్లే తెలంగాణ ఈడిపోయింది అంటాడు.
అందుకనే ఎంత అదృష్టవంతులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇట్లాంటి మహానుభావుని గెలుచుకున్నారు. నాకు ఒకటి అనిపిస్తుంది, తెలంగాణ గురించి మాట్లాడే ముందు మీ గురించి కొన్ని మాట్లాడుకోవాలి. ఏమని అంటే, మొన్నటిదాకా అదే andhrapradesh లో ఒక మహిళని అప్పు ఇవ్వలేదని చెట్టుకు కట్టేసి మరి కొట్టిర్రు. ఎవరి నియోజకవర్గం అది? chandrababu నాయుడు గారి యొక్క నియోజకవర్గం. ఓ టీడీపీ కార్యకర్త ఒక మహిళను విత్ ఆధారాల సహా సహా ఉన్నా కూడా అతని మీద ఏం చర్యలు తీసుకోలేదు. అది మీరు మహిళలకు ఇచ్చే గౌరవం. మీ రాష్ట్రమే చక్కదనం లేదు, కానీ తెలంగాణ గురించి మీరు మాట్లాడు. మళ్ళీ ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నియోజకవర్గంలో, ఆయన నియోజకవర్గంలో ఒక ఆడపిల్లని సొగాలి ప్రీతి చనిపోతే ఏ ప్రభుత్వం పట్టించుకోలేదనుకుంటూ గొంతు చించుకొని వర్రే ఈ పవన్ కళ్యాణ్ వాళ్ళ సొంత నియోజకవర్గంలో పదహారేళ్ల బాలికని ఒక బీడుబారిన శిలకలలో అత్యాచారం చేసేసి ఆడబిడ్డని దుస్తులు లేకుండా ఆ యొక్క బీడుబారిన చిలకలో పడేస్తే తల్లిదండ్రుల రోదన కాదు. అటువంటి టైంలో పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని విడిచి టూర్కి వెళ్ళిపోవడం జరిగింది. మీరు తెలంగాణ నుంచి మాట్లాడు చాలా సిగ్గుచేటు. మళ్ళీ అదే మీ నియోజకవర్గంలో పొలం అడ్డుగా ఉందని మిషన్ బోనీయకుండా ఆపిన ఓ మహిళని అదే జనసేన నాయకుడు ఆ మహిళని పోలుకు కట్టేసిండు. పోలు కట్టేసి లాఠీతోటి రాళ్లతోటి ఆ మహిళను కొట్టారు. అది మీది సిగ్గులేని ప్రభుత్వాలు మీవి, సిగ్గులేని పనులు మీవి, చాతగాని ప్రభుత్వం మీది, సౌటమాలిన ప్రభుత్వం మీది, దిక్కుమాలిన ప్రభుత్వం మీది, పనికిరాని ప్రభుత్వం మీది, ఎటు పనికాని ప్రభుత్వం మీది. మీ ప్రభుత్వం వల్ల ప్రజలు ఆగమయ్యారు. ఆంధ్ర ప్రజలు మిమ్మల్ని ఎట్లా ఎన్నుకున్నామని ఈరోజు తలగొట్టుకుంటున్నారు. మీ వల్ల ఒరిగింది లేదు ఆంధ్ర రాష్ట్రానికి. తెచ్చిన సొమ్మంతా మీరు తగలేసుకోవడం తప్ప, కేంద్ర నిధులు ఒకటికి వెయ్యి సార్లు తెచ్చుకున్న నిధులన్నీ మీ ఒంటికి తగలేసుకోవడం తప్ప ఈరోజు మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ అభివృద్ధి చేసిర్రు? మీకు దమ్ముంటే అమరావతిని అభివృద్ధి చేయండి, మీరు డెవలప్మెంట్ చేసుకోండి. ఆంధ్రాలో ఇంకో వందేళ్ల అధికారం ఉందండి, గట్ల చేయాలి. కానీ మళ్ళీ తెలంగాణ మీద మీ ఆశలు ఎందుకు? తెలంగాణ ఏమి తెలంగాణలో ఏడుస్తే కొబ్బరి చెట్లు ఇరిగిపోయినాయి, తెలంగాణ ఏడుస్తే తెలంగాణ కన్ను దిష్టి తగిలితే రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. చరిత్రహీనుడు, చరిత్ర గురించి తెలవనోడు, ఏదో రాత్రి రాత్రి స్కిట్ ప్రిపేర్ చేసుకొని ఓ ఒకటే ఒర్రుడు ఏ మీటింగ్లో పెట్టినా కూడా ఓ గొప్ప విప్లవ చెగువేరా అనుకున్నా. కానీ ఎంత ఉత్తయవారం అంటే ఒక కార్యకర్తకు ఉన్న క్యాడర్ కూడా లేదు మనిషికి, అంత మైండ్ కూడా లేదు. చరిత్రహీనుడు అని చెప్తున్నా కదా. తెలంగాణ గురించి మాట్లాడాలంటే వీళ్లకు వెన్నులో వణుకు పుట్టాలి. ఆనాడు kcr ఏం చేసిండు? కట్టుబట్టలతోటి కట్టుబట్టలతోటి పొలిమేర దాకా తన్ని తరిమిండు kcr. అయినా బుద్ధొస్తలేదు వీళ్ళకు. తెలంగాణ మీద ఆశలు పెంచుకున్నాడు, తెలంగాణలో జెండా ఎగిరేసుడు, తెలంగాణలో మళ్ళీ రాబందు లేక నలు దిశల నుంచి వస్తూ ఉన్నారు. పదేళ్ల పాటు ఏ ఆంధ్ర టీడీపీ నాయకుడు కూడా తెలంగాణ మీద కన్నెత్తి చూడలే. అటువంటిది మళ్ళీ ఇలా చూస్తున్నారు. ఏం తెలుసా పవన్ కళ్యాణ్ నీకు? సినిమాలు చేసుకునేటోడు సినిమాలు చేసుకొని నీకు అంతంత నాలెడ్జ్ ఉంటే ఆడికే సరిపెట్టుకోవాలి. తెలంగాణ గురించి మాట్లాడే అర్హత, తెలంగాణ గురించి మాట్లాడేంత మీకు లేదు, మీకు అవసరం కూడా లేదు. అందుకని మిమ్మల్ని ys jagan mohan reddy గారు ఆయన సర్పంచ్కి ఎక్కువ, జెడ్పీటీసీకి తక్కువ అని మిమ్మల్ని సంబోధించడం కూడా జరిగింది. ఆయన అట్లనే సంబోధించాడు. కానీ నేను ఒకటే స్పందిస్తా, మీరు ఓటర్కి ఎక్కువ, వార్డ్ మెంబర్కి తక్కువ. మీకన్నా సామాన్యుడు బెటర్. ఆంధ్రాలో ఎందరో మంది పొలిటీషియన్స్ ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర అభివృద్ధి కోసం పరితపించే మహానుభావులు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఓటేసి గెలిపించాలి. ఇటువంటి హిందూ అంటాడు, కొద్దిసేపు తెలంగాణని వీడవి వీడగొట్టింది కనుదిష్టి అంటాడు. ఆంధ్రాకు చక్కగా పరిపాలించుకో. ఆంధ్రాలో చాలా వరకు నీళ్లు పారని ప్రాంతాలు ఉన్నాయి, ఆ నీళ్లు మళ్ళించుకోటు, నీళ్లను పారించే ప్రయత్నాలు చేయి. నీ నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు ఎన్నో ఆగిపోయి ఉన్నాయి, శంకుస్థాపన కాకుండా ఉన్నాయి, వాటికి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకో. మీ ఆంధ్రాలో ఎందరో మంది ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, దాన్ని కూడా కంట్రోల్ చేసుకోండి. అవన్నీ చేత కాదు. ఏదైనా జరుగుతూ ఉందంటే చాలు తెలంగాణ రాష్ట్రాన్ని విడిచేసి పారిపోవడం మాత్రం ఒకటే చేతనవుతుంది ఈ యొక్క టీడీపీ పార్టీకి ప్లస్ జనసేన పార్టీకి. మీకు ఒక పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక పది మంది ఏకమయ్యారు. మీరు ఒక్క పార్టీని ఎదుర్కొనే దమ్ము లేక జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్లు కూడా మీరు కూటమి ప్రభుత్వం ఏర్పడి కొట్లాడినా కూడా రాలేదు. గంత మెజారిటీ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. మీకేం వచ్చిందే? మీరు ఒక్క మొగోడిని ఎదుర్కొనే దమ్ము లేక, ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే దమ్ము లేక, ఒక్కొక్కరికి డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉండి కూడా రాజకీయ వ్యూహాలు, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవాలు అన్నీ ఉన్నా కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డిని కదిలించలేకపోయారు మీరు. అంత భయం మీకు, అంత వెన్నులో వణుకు ఆయన గురించి మీరు మాట్లాడుకోవాలంటే. నేను ఒకటే చెప్తున్నా, మొన్న కూడా ఓ మంత్రి తెలంగాణ నాయకుడి గురించి, తెలంగాణ సాధకుడు kcr గురించి కూడా చెడు మాట్లాడడం కూడా మనం విన్నాం. ఏ ఒక్కడు కూడా తెలంగాణ ఆంధ్ర అన్నదమ్ములు లెక్కున్నారు ప్రజలు, ప్రజల్ని ఎవరు ఏమంటలేరు. ఏ రాజకీయ నాయకుడైనా తెలంగాణ మీద దుర్భాషలు ఆడితే తెలంగాణ వైపు వచ్చి ప్రచారం చేయాలన్నా, తెలంగాణ సైడ్ రావాలన్నా కూడా మళ్ళీ మీకు గుండెలో గుబులైతుంది, వెన్నులో వణుకు పుట్టే దెబ్బలు పడతాయి ఈడికి వస్తే. ఆ రేంజ్లో ఉంటుంది కథ. అది తెలంగాణ కోటి రత్నాల వీణ ఇది. అటువంటి తెలంగాణ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడిది? నేను అదే చెప్తున్నా, దమ్ముంటే సుగాలి ప్రీతి అన్నావు కదా, ఒరినావు కదా. మీ నియోజకవర్గంలో ఆ పదహారేళ్ల బాలికని అత్యాచారం చేసినప్పుడు ఏడబడుకున్నావు పవన్ కళ్యాణ్? సనాతన హిందూ ధర్మం అంటావు, మొన్న గుళ్ళు గోపురాలు కూల్చిర్రు, అప్పుడు ఏడబడుకున్నావు సనాతని ధర్మానివి? నరేంద్ర మోడీ కన్నా ఎక్కువ షేడ్స్ ఉన్నాయి, అన్ని రంగులు ఉన్నాయి పవన్ కళ్యాణ్లా. ఈయనట ఉప ముఖ్యమంత్రి అట. ఈయన వల్ల ఒరిగేది ఏంది ఆ రాష్ట్రానికి? తెలంగాణ గురించి మాట్లాడే ముందు మీరు చక్కగా ఉన్నారా లేదా అని చూసుకోండి, మీ వంతు చక్కదనం ఉందా లేదా అని చూసుకోవాలి. అంతే తప్ప తెలంగాణ మీద ఆ మాటలు దుర్భాషలాడినా కూడా ఏం జరిగినా కూడా ఊరుకోవడానికి ఎవడు సిద్ధంగా లేడు ఇక్కడ, ఎవడు సిద్ధంగా లేడు. రాబోయే రోజుల్లో మీరు ఒకవేళ ఇక్కడ తెలంగాణలో కనుక బీఆర్ఎస్ గెలిచి ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ గెలిచిందే అనుకోండి, మీరు ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ దాక్కున్నా కూడా వెతికి వెతికి మరి మిమ్మల్ని బొక్కలు వేస్తారు. వెతికి వెతికి మీరు ఈ దుర్భాషల వాటిపైన వాళ్ళు తగిన చర్యలు తప్పకుండా తీసుకుంటారు. మీ నోటి దూలకి, మీరు మాట్లాడే మాటలకి, అన్నిటికీ. kcr తెలంగాణ విభజించి సొంత ఆర్థిక వ్యవస్థని బిల్డ్ చేసిండు, భారతదేశంలో టాప్ స్టేట్గా మలిచిండు. దమ్ముంటే మీ నియోజకవర్గం నిర్మించుకో, సిగ్గు లేకుండా తెలంగాణ గురించి మాట్లాడు కన్నా దమ్ముంటే నీ యొక్క andhrapradesh లో అమరావతి నిర్మించుకో, రాజధాని ఏర్పాటు చేసుకో. అవన్నీ చేత కాదు. కానీ తెలంగాణ గురించి మాట్లాడితే మాత్రం ఎవ్వడు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు.